పేరెంట్స్ కూడా ఎప్పుడు పిల్లల కోసం ఆలోచించి వాళ్ళని కూడా తక్కువ చేసుకుంటూ ఉండడం కూడా చూస్తూ ఉంటాం కదా సార్. అంటే వాళ్ళకే అన్ని ఆస్తులను కూడబెట్టుకుంటూ కూర్చుంటూ ఉంటారు. వాళ్ళ లైఫ్ వాల్యూస్ కానీ స్టాండర్డ్ని కూడా వాళ్ళు మెయింటైన్ చేయడం కూడా చూడం మనం.
అందుకని చాలామంది పేరెంట్స్ మాకు వద్దురాడైనా అని అమెరికాకు పోయిన వాళ్ళు కూడా ఆరు నెలల కాడికి పోయి అమ్మ స్వామి వద్దురాడైనా నేను పరిగెత్తుకుంటే చాలామంది నాకు తెలిసిన వాళ్ళే ఉన్నారు, మేము ఉండలేము నాయన ఇక్కడ అని.
ఓకే.
ఇప్పుడు ఒక పక్షి హాయిగా అడవిలో తిరుగుతూ ఉంటుంది, దానికాడ రకరకాల పిల్లులు బల్లులు గద్దలు అన్నీ తనుకొని పోతాయి, తెలుసు దానికి డేంజర్స్ అన్నీ తెలుసు. అంటే ఎక్కడ ఆకు కింద ఊరుకోవాలా, ఏ సౌండ్ సెరదాక్కోవాలా తింటూ హాయిగా వచ్చిన అడవిలో వచ్చిన ఫ్రూట్స్ గిట్స్ తింటా ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. దాన్ని తీసుకొచ్చి నువ్వు సేఫ్టీగా ఉండమ్మా అని బ బంగారు పంజరంలో పెట్టి దానికి జీడిపప్పులు అన్నీ వేసినావు అనుకో, ఫ్రూట్స్ అన్నీ ఏం కావాలన్నా అది తలుపు తెరస్తాను ఏడే ఉంటుందా, ఎగిరిపోతుందా?
హలో.
అది ఫ్రీడమ్ అంటే.
రైట్.
నీకు ఫ్రీడమ్ ఇంపార్టెంట్. నిన్ను ఇరికిచ్చేసి పెద్ద పది కోట్ల ఇళ్ళల్లో పెట్టి నువ్వు జాగ్రత్తగా తలుపు వేసుకోలేనా, ఎవరినో వచ్చినా తలుపు తీయొద్దు అని అంటే ఏం ఫ్రీడమ్ అది? ఎవడు వచ్చి మీద పడతాడో ఏమో, ఏం సెక్యూరిటీ లేకుండా.
అవును.
ఊర్లో అయితే ప్రతి ఒక్కరికి ఎవరు ఏమైంది తెలుసు, కొత్తోడు వస్తాడు తెలిసిపోతే, కొత్తోడు ఎవరికి ఏ ఇంటికి పోతాను వాళ్ళు లేరే ఎప్పుడు వేసి పెట్టారు నీకు తెలీదా, అన్ని క్వశ్చన్లు ఆడే పోలీసులాగా అడిగేస్తారు వాళ్ళు.
<laughs>
వాడు ఊరికి వచ్చాడో దొంగతనానికి వచ్చాడు ఏమి అని. అంత సెక్యూరిటీ ఉంటుంది. ఒకరికొకరు సోషల్ రిలేషన్షిప్లో ఉంటారు వాళ్ళు. దాన్ని పెట్టేసి ఎందుకు పోతారు వాళ్ళు సిటీకి?
అవును.
అందుకని వచ్చేస్తారు, మాకు వద్దునైనా మా ఇంట్లో మేము. వాళ్ళ వాళ్ళ జీవితాలు ధన్యం.
అవును.
అదేవిధంగా మీరు చెప్పినట్టు డబ్బులు అన్నీ కూడబెట్టి పిల్లోడికి ఆస్తులన్నీ కూడబెట్టి డబ్బులన్నీ ఇచ్చి నువ్వేదో వ్యాపారం చేస్తాడని వాడు చాలామంది నష్టపోయి పోగొట్టుకొని వాడు పోయి మీరు డబ్బుల కోసం మళ్ళీ వాళ్ళ మీద ఆధారపడి అన్ని డబ్బులు నీకు ఇచ్చేస్తే కదరా కోటి రూపాయలు, నాకు ఇప్పుడు డబ్బులు నాకు ఇక్కడ భోజనానికి లేవురా, ఇది కట్టాలా, ఇది కొనుక్కోవాలా, ఏదో టెలిఫోన్ కట్టాలంటే నాది కూడా పోయింది, నేను అప్పులు చేసిన పిల్లోళ్ళకే నా ఫీజులు కట్టలేకున్నాను, నేను నీకాడ ఇచ్చేది అంటే మరి ఎట్లా?
అవును సార్.
కాబట్టి పెద్దోళ్ళందరూ వంద రూపాయలు ఉంటే ఎంత ఇస్తారు ఇచ్చేయండి వాళ్ళకి, ఎనభై రూపాయలు డెబ్బై రూపాయలు ఎంత మీకు కావాల్సింది మీరు పెట్టుకొనియండి. వాళ్ళకి వాళ్ళకి అవసరమైంది కాదు, వాళ్ళకి ఎంతైనా అవసరమే.
<chuckles> రైట్.
ఎందుకంటే సిటీలో నువ్వు పది కోట్లు ఇస్తే భూజాలు కొంటాడు, నూరు కోట్లు ఇస్తే ఇంకేదో విల్లా కొంటాడు, వెయ్యి కోట్లు ఇస్తే ఇంకేదో కొంటాడు, ఎంతైనా వాళ్ళు సరిపోదు.
అవును. అవును.
కాబట్టి మీకు మినిమం అవసరము మీ ట్రిప్పులకో సంవత్సరానికి ఒకసారి ఓ యాభై వేలు ఖర్చు పెట్టుకొని నువ్వు రామేశ్వరం కా పోతావో, కాశీకి పోతావో, మీ ఫ్రెండ్ ఇంటికి పోతావో, మీ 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 అక్కకో చెల్లెలకో ఐదు వేలు పదివేలు ఇవ్వాల్సిన పరిస్థితి ఉందో వాళ్ళ అవసరాలకి మినిమం నీడ్స్కి ఇవన్నీ పెట్టుకొని మిగిలిన డబ్బులన్నీ ఇచ్చేసి మా దగ్గర ఏం లేదు నాయన, ఇంకా ఏదో మా బతుకు మనం బతుకుంటాము అని చెప్పి మీ డబ్బులు మీరు పెట్టుకుంటే మీ లైఫ్ లాస్ట్ పదేళ్ళు హ్యాపీగా ఉంటారు. ఎప్పుడైతే పిల్లల కోసం త్యాగం చేసినామంటే మీ కథ అయిపోతుంది, వాళ్ళ కథ అయిపోతుంది.
అవును.
ఇప్పుడు వాళ్ళు బాగుండే మంచి పేరెంట్స్ మంచి పిల్లలు ఉంటే it's fine, నాన్న నాదేమొద్దు, మీరు మీరు సంపాదించుకుని మీరు హ్యాపీ ఖర్చు పెట్టుకోండి, మేము హ్యాపీగా ఉన్నామని చెప్పాడు మంచి కొడుకు.
అవును.
వీళ్ళు పిల్ల పెద్దోళ్ళ మీద ఆధారపడి వాళ్ళేదో కష్టపడి సంపాదించుకుంటే సేవింగ్స్ డబ్బులు అవన్నీ లాగేసేది ఏం కరెక్ట్?
అదే సార్, కొడుకులు లేకపోతే ఈ ఆఫ్ స్ప్రింగ్ అంతా కూడా జనరేషన్, ఈ జనరేషన్ అంతా కూడా ఆస్తులను పెంచుకుంటున్నారు, హ్యూమన్ రిలేషన్స్ని తగ్గించుకుంటున్నారు కదా సార్?
అవును, చాలా ఆస్తులు పెంచుకుంటాను అంటే రెండు కల కరెక్ట్ కలిసిపోవు, ఏదో ఒకటి కాంప్రమైజ్ బ్యాలెన్స్ చేయాలా, ఆ బ్యాలెన్స్ తెలియడం లే.
అవును, బ్యాలెన్స్ చేయాలి. అవును.
అందుకని అందరినీ వదులుకుంటా ఉండరు.